sankranti రోజున ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పుకున్నాం కదా. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏం చేయాలి అంటే, sankranti రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడు వస్తుందా, పుణ్యకాల సమయంలో గనక ఎవరైనా సరే నదీ స్నానం, సముద్ర స్నానం చేయటం వల్ల అత్యంత ఫలమని చెప్తారు. సూర్యచంద్ర గ్రహణాల్లో చేస్తే ఎంతటి ఫలితం ఉంటుందో అంతటి కంటే కూడా కోటి రెట్ల ఫలితం అయ్యా అని చెప్పి చెప్తారు పెద్దలు. అయితే ఇంకా ఏం చేయాలి అని అంటే, ఈ sankranti రోజున ఈ ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో దానం ఇమ్మన్నారు. ఈ దానం ఇవ్వటం వల్ల మన పూర్వీకులు ఎవరైతే గతించున్నారో పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అందుకు గాను ఈ రోజున చేసేటటువంటి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానాలకి విశేషమైనటువంటి ఫలితం. అదేవిధంగా ఆడవాళ్ళు ఏం చేయాలయ్యా అని అంటే, ముఖ్యంగా వివాహమైనటువంటి స్త్రీమూర్తులందరూ కూడాను పసుపు కుంకాలను ఇచ్చుకోమని చెప్తారు. అందుకనే ప్రతి వారిని పిలిచి రండి పసుపు కుంకం తీసుకొని వెళుదురు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది. అందుకే మధ్యాహ్నం ఉదాహరణకి ఏ పన్నెండు గంటలకో ఒంటి గంటకో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందనుకోండి, ఆ సమయంలో ఇవ్వటానికి కుదురుతుందా అంటే కుదరకపోవచ్చు. అందుకని సాయంత్రం పూట ఏం చేస్తారంటే, కుదిరితే అప్పుడు ఇవ్వటం మంచిదే, ఇవ్వకూడదని కాదు, మంచిదే. అయితే అక్కడ నుంచి సాయంత్రం మనకి ఇంటికి పేరంటానికి పిలిచి, ఈ ఈ పేరంటాలు చూడండి, భోగి పళ్ళకు కానీ అదేవిధంగా బొమ్మలు కొలువు పెట్టేటటువంటి sankranti పేరంటం మూడు రోజులు కూడాను సూర్యాస్తమయం కాకుండానే చేయటం జరుగుతుంది.